హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. నిన్నటి పైన ధరలు తగ్గాయా పెరిగాయా అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్, అనుకుమాటలు, జ్యూస్ కాయలు, పొడికాయలు స్టా యాభై, వంద, నూట యాభై, రెండు వందలు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చి రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందలు. టాప్ రేట్ వచ్చేసి తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈ మదనపల్లి మార్కెట్ ఈరోజు టాప్ రేటు తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. వీడియోస్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్.